అందరికీ నమస్కారం అండి. నవంబర్ 5 కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి పూజా విధానం అలాగే పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే వివరాల్లోకి వెళితే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. నవంబర్ 5వ తేదీన బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ రోజున చేసే పూజలకు అలాగే ఉపవాసాలకి కోటి పూజలతో సమానమైనటువంటి పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానాలు ఆచరించడం, వనభోజాలు చేయడం, ఉసిరి దీపాలు వెలిగించడం, అలాగే నదుల్లో దీపాలు వదలడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి పౌర్ణమి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, అలాగే పాటించవలసిన నియమాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పౌర్ణమి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందంటే నవంబర్ 4వ తేదీన రాత్రి 10:40 నుంచి నవంబర్ 5వ తేదీన సాయంకాలం 7 గంటల వరకు పౌర్ణమి గడియలు ఉంటాయి. కాబట్టి ఉదయం తిథి ప్రకారం నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. ఈ ఒక్కరోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళ ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఆదివారం తెల్లవారుజాము నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నది స్నానాలు చేయాలి. నది స్నానాలు చేయడం ద్వారా మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోయి పుణ్యప్రాప్తి లభిస్తుంది. అయితే నదుల్లో స్నానాలు చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కానీ పసుపు కానీ కలిపి పుణ్య నదుల పేర్లు తలుచుకుంటూ చన్నీటితో స్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గులు వేయండి. మామిడి తోరణాలు మరియు బంతి పూలతో ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. ఈ రోజున మీ ఇంటి గుమ్మం ఎంత ఆనందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివపార్వతులను అలాగే లక్ష్మీనారాయణను విశేషంగా పూజిస్తారు. తెల్లవారుజామున 5 గంటల నుంచి ఉదయం 9 గంటలలోపు ఇంట్లో పూజా కార్యక్రమాలు ముగించుకోవాలి. ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా మట్టి దీపాలు దీపారాధన చేయండి. అలాగే నారికేల దీపం వెలిగించడం కూడా ఈ కార్తీక పౌర్ణమి చాలా ఉత్తమమైన రోజు. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతులను అలాగే లక్ష్మీనారాయణ పూలతో నిండుగా అలంకరించి మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని అలంకరించండి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్ళకి పసుపు రాసుకోవాలి. ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించాలి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో చిన్న ముగ్గు వేసి పూజ గదిని ఈశాన్యం నీటితో నిండిన రాగి కలశంతో పెట్టుకోండి. తులసి తీర్థం మరియు అక్షింతలు కూడా పెట్టుకోండి. ముందుగా గణపతిని నమస్కారం చేసుకోవాలి. మీ మనసులో గణపతిని స్మరించుకుంటూ ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతికి నమస్కారం చేసుకుని పూజను ప్రారంభించాలి. మీ పూజ గదిలో స్వామివారి ఎదురుగా 2 దీపాలు వెలిగించండి. మట్టి దీపాలు కానీ పిండి ప్రమిదలు కానీ వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఒక్కొక్క దీపంలో 5 ఒత్తులు వేసి 2 దీపాలు వెలిగించండి. ఈ దీపాలతో పాటుగా కొబ్బరి దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఇక నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం, అరటి పండ్లు మరియు బెల్లం పానకం నివేదించండి. స్వామివారికి నివేదించే నైవేద్యం పక్కనే మంచినీళ్ళ గ్లాస్ కూడా పెట్టండి. ఈ విధంగా స్వామివారికి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. చివరగా స్వామివారికి హారతి సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని పూజ గదిలో పెట్టిన తులసి తీర్థాన్ని స్వీకరించి తలపై అక్షింతలు వేసుకుని మరొకసారి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చాలా సులభంగా కార్తీక పౌర్ణమి నాడు ఉదయం 9 గంటల లోపు దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసి తులసి కోటలో కూడా నెయ్యి దీపం వెలిగించండి. ఈ విధంగా దీపారాధన చేసి స్త్రీలు ఉపవాసం ఉండాలి. ఈ కార్తీక పౌర్ణమి నాడు సాయంకాలం 7 గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి సాయంకాలం 4 గంటల నుంచి 7 గంటల మధ్యలో స్త్రీలు మరలా స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించాలి. తులసి కోటను పూజించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. సాయంత్రం సమయంలో మీ ఇంటి దగ్గర ఉన్న దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్నటువంటి స్తంభం దగ్గర 365 ఒత్తులతో దీపం వెలిగించండి. దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద దీపారాధన చేయవచ్చు. ఉసిరి చెట్టు ఉంటే ఆ ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగించండి. ఈ రోజున 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. అయితే ఈ ఒక్క రోజు దీపం పెట్టకుండా వదిలేసినా సరే సంవత్సరం మొత్తం ప్రతిరోజు దీపారాధన చేసినంత పుణ్యఫలితం లభిస్తుందని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ 365 ఒత్తులతో దీపం వెలిగించండి. అదేవిధంగా ఈ రోజున ఉసిరికాయ దీపం వెలిగించినా ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. 365 ఒత్తులు వెలిగించిన తర్వాత దీపానికి అక్షింతలు వేసి దామోదరం ఆవాహయామి లేదా త్రయంబకం ఆవాహయామని చెప్పాలి. దీపానికి హారతినిచ్చి 3 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోవాలి. ఈ దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. దీపం కింద 2-3 తమలపాకులు పెట్టండి. పసుపు గణపతి తయారు చేసి గణపతి ఎదురుగా 365 ఒత్తులు దీపాన్ని వెలిగిస్తే ఇంకా మంచిది. ఈ రోజున ఉసిరి చెట్టు కింద దీపం ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించి ఉసిరి చెట్టుకు ప్రదక్షిణ చేసి నమస్కారం చేస్తే అంటే ఆర్థిక సమస్యలన్నీ క్రమంగా తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. విశేషంగా ఈ రోజున ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ఈ కార్తీక పౌర్ణమి నాడు పున్నమి వెలుగుల్లో నదుల దగ్గర దీపారాధన చేస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. నదుల్లో దీపాలు వదిలిన ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అరటి దప్పల్లో అంటే దీపాలు వెలిగించిన నదిలో వదిలితే చాలా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏ దీపం వెలిగించినా సరే సాయంకాలం 7 గంటల్లోపే దీపాలు వెలగాలి. ఎందుకంటే సాయంకాలం 7 గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి. కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం ఉండేవారు ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపాలు వెలిగించిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. అయితే ఈ రోజున చేసే దాన ధర్మాలకు కొన్ని అంటే చాలా రెట్టింపు ఫలితం లభిస్తుంది. పేదలకు ఆహార దానం చేయండి అని ఎన్నో శుభ ఫలితాలు దాని ద్వారా కలుగుతాయి. అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోండి. అలాగే ఈ యొక్క కార్తీక పౌర్ణమి నాడు శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.